వంద గ్రాముల చిక్కటి పాలల్లో నూట ఇరవై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. వంద గ్రాముల నీళ్లు కలిపిన పాలల్లో అయితే డెబ్బై ఎనభై మిల్లీగ్రాముల కాల్షియం మాత్రమే లభిస్తుంది. పాల కంటే ఐదారు రెట్లు, పది రెట్లు ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారము సబ్జా గింజలు, చియా గింజలు. ఈ రెండిట్లో ఎంత కాల్షియం ఎక్కువ ఉంటుందో మీరు వింటే ఆశ్చర్యపోతారు. వంద గ్రాముల చియా సీడ్స్లో కాల్షియం అనేది ఆరు వందల ముప్పై ఒక్క మిల్లీగ్రాములు. ఇక్కడ నీళ్లు కలిపిన పాలల్లో డెబ్బై ఎనభై మిల్లీగ్రాములు అయితే ఇక్కడ ఆరు వందల ముప్పై ఒక్క మిల్లీగ్రాములు. అదే సబ్జా గింజలు తీసుకుంటే వంద గ్రాముల్లో ఆరు వందల ముప్పై ఆరు మిల్లీగ్రాములు. అంటే పాల కంటే, చిక్కట పాల కంటే ఐదారు రెట్లు ఎక్కువ కాల్షియం ఈ రెండు విత్తనాల్లో ఉంటాయి అన్నమాట. కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా మన ఎముక నిర్మాణానికి అతి ముఖ్యమైన అవసరం. అలాంటి ఫాస్ఫరస్ అనేది కూడా పాలల్లో అయితే వంద ఎంజీ లోపే ఉంటుంది. అదే చియా సీడ్స్లో అయితే